జీవుల పక్షాన ఉన్న మిత్రులారా, అది కార్మిక వర్గమైనా, కర్షక వర్గమైనా, పీడిత వర్గమైనా ఆ వర్గాల తరఫున ఉద్యమాల్ని సృష్టించే లక్ష్యంతో నిర్ణయించుకొని పనిచేసే శ్రామిక బంధువులారా, మిత్రులారా, ఇవాళ జరుగుతున్న పరిణామాలను మనం పరిశీలిస్తే ఒళ్ళు జలదరించే పరిణామాలు జరుగుతుంది. శ్రామిక వర్గం నూట నలభై సంవత్సరాల క్రితమే రక్తాన్ని ఒడిపి తమ దుఃఖాన్ని చింపి రక్తంతో తడిసిన చలిని ఎర్రజెండాగా మనం ఎదిగిస్తే ఎనిమిది గంటలు సాధిస్తే దుర్మార్గమైన ఈ పాలకులు ఇవాళ పన్నెండు గంటలు తీసుకొస్తున్న పరిస్థితి కనపడతా ఉంది. పెరుగుదల తరుగుదల, కార్మిక వర్గ హక్కు పెరిగిందా తరిగిందా? ఇంట్లో చూసి భార్యల మొహాలు చూసి చూస్తారా పన్నెండు అని చెప్తున్నా బడుతాన్ని ఏమందాం? వాడు కోట్లు కోట్లు గడిస్తూ మన రక్తం తాగుతూ బతుకుతున్న ఆ పెద్ద వ్యతిరేకంగా నిలబడాలా వద్దా అనే విషయాన్ని అడుగుతా ఉన్నా. అందుకే అట్లాంటి దౌర్భాగ్యులందరి ఇవాళ మల్టీనేషనల్ కంపెనీల బూటు నాకుతున్న గద్దెల మీద ఉన్న పెద్దలు, దళారులుగా ఉన్న ఈ బద్మాషులందరూ కూడా శ్రామికుల రక్తాన్ని తాగుతూ చిత్తం వచ్చినట్టు మన హక్కుల్ని తాకట్టు పెడుతున్నారు. సిగ్గులేని ఈ ప్రభుత్వం కరోనా సమయంలోనే నలభై తొమ్మిది మన చట్టాల్లో ఇరవై తొమ్మిది, ముప్పై నాలుగు మన చట్టాల్లో ఇరవై తొమ్మిది చట్టాలని నాలుగు కోర్సుగా మార్చింది. యూనియన్ పెట్టుకునే హక్కులు రద్దు చేసింది, ఇన్స్పెక్షన్ చేసే ఇన్స్పెక్టర్లు రద్దు చేసింది, శ్రామిక వర్గ హక్కులన్నీ రద్దు చేస్తా ఉంది. కార్మికుల పని గంటలు పెంచింది, మహిళలు రాత్రిపూట డ్యూటీకి అవసరం లేదన్న చట్టాన్ని మార్చింది. ఇట్లా లెక్కలేనన్ని మార్పులు చేసి హక్కులన్నీ తీస్తుంది, తీసేస్తుంది. మరి ఏమిటి, ఏం జరుగుతుంది? అందుకే మరొక వైపు రైతాంగం మీద దాడి. మూడు చట్టాలు తీసుకొచ్చారు రైతాంగాన్ని నాశనం చేయటానికి, కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పడానికి. సంవత్సరం నర సంవత్సరం మూడు నెలల పైన పోట్లాడి వాటిలోనే కూర్చోబెట్టి ఏడు వందల మంది చనిపోయిన తర్వాత ఆ చట్టాల్ని వెనక్కి మళ్లించారు. కానీ ఇంకా అమల్లోకి పూనుకునే పరిస్థితుంది. ఇలాంటి దౌర్భాగ్యమైన స్థితి ఈ దేశంలోని పాలక వర్గాలు కల్పిస్తున్నప్పుడు, ఈ దేశంలో ఎగుమతుల దిగుమతుల పేరుతోటి మనుగడ సాగిస్తున్నప్పుడు, సిగ్గు ఎగ్గు లేకుండా అసలు నలభై ఎనిమిది కంటే ముందు లేని దేశం, వీళ్ళు సృష్టించిన దేశం ఇజ్రాయిల్ ఆర్థిక మంత్రి నిన్నగాక మొన్న ఇవాళ కూడా ఉన్నాడేమో బహుశా వెళ్ళిపోయాడు. వాడిని పిలిచి వాడితోటి ఒప్పందాలు చేసుకుంటుంది. చిన్న పిల్లల్ని సైతం చంపేస్తూ అసలు లేని దేశం అక్కడ సృష్టించబడి అక్కడున్న స్థానికులు బాబు రారా అంటే ఇంట్లోకి వచ్చి ఇల్లే రాదని ఇజ్రాయెల్ వాళ్ళు కూర్చున్న వైనాన్ని, గాజా ఆక్రమిస్తున్న వైనాన్ని మనం పరిశీలిస్తే అంతర్జాతీయంగా జరుగుతున్న పరిణామాలు అర్థమవుతుంది. ట్యాక్స్ పేరుతో ఆడుతున్న నాటకాన్ని మనం అర్థం చేసుకుంటే ట్యాక్స్ మన దిగుమతికి రద్దు, రద్దు అంటే ఇప్పుడు మన పత్తి పనులకి లేదు ఫలితం. విదేశాల నుంచి పత్తి వస్తుంది ఇక్కడ ఫ్యాక్టరీకి, ఇక్కడ పత్తికి ధర ఉండదు.
మన ఎగుమతులు ఎట్లాగో లేవు, ట్యాక్స్ వేశారు కాబట్టి ఎగుమతులు లేవు. దిగుమతి మీద సుంకాన్ని తగ్గించడం వల్ల భారతదేశంలో సృష్టించబడే సంపద కూడా విలువ లేకుండా పోయే పరిస్థితికి నెట్టబడతా ఉన్నాం. ఇలాంటి ఒక దౌర్భాగ్యమైన అంతర్జాతీయ స్థితి కొనసాగుతున్న స్థితి.